ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. ఈరోజు కార్తీక మాసం సోమవారం, మొదటి సోమవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరందరూ కూడా పరమేశ్వరుని ఆశీస్సులు తీసుకున్నారని, చక్కగా గుడికి వెళ్ళొచ్చారని, సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి నేను కూడా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, చూడగానే శివయ్యను తాకు, తప్పకుండా నువ్వు వినాలనుకుంటున్నటువంటి శుభవార్తను వినబోతున్నావు. ఈరోజు సందేశం మన ముందుకు అయితే వచ్చిందండి, అందించాలి అనుకుంటున్నారు అనేది మరి తెలుసుకుందాము. వీడియో మొదలు పెట్టే మంది ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మరి మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే అందించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, కష్టాలు ఉన్నా, బాధలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివించి ప్రేయర్స్ అయితే చేయిస్తాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరి సందేశాన్ని తెలుసుకుందామా? ఈరోజు శివయ్య ఆశీర్వాదం నీపై నిండుగా ఉంది. తప్పకుండా నువ్వు వినాలనుకుంటున్నటువంటి శుభవార్తను తప్పకుండా వింటావు. శివయ్య సాక్షిగా చెబుతున్నాను, నీ కష్టాలన్నీ కూడా తొలగి అదృష్టాన్ని నీకు అందించబోతున్నాను. మరి ఎప్పుడు కూడా నువ్వు సుఖంగా సంతోషంగా ఉండాలనే కదా నేను కూడా ఎప్పుడు కోరుకుంటాను. నా శివయ్య కూడా నీకు ఆశీర్వాదం ఇవ్వడానికే ఈరోజు కార్తీక సోమవారం రోజున నీ ముందుకు వచ్చారు. మరి ఎప్పుడూ కూడా నువ్వు బాధపడవద్దు. అసలు నేను కేవలం నీ కోసం మాత్రమే వచ్చానని మరచిపోవద్దు. ప్రతి చోట నేను ఉంటాను. ఈ ప్రపంచమంతా నేను తిరుగుతూ ఉంటాను. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచమే నా ఇల్లు కనుక. నేను నీలోనూ ఉన్నాను, మీ ఇంట్లో ఉన్నాను. నువ్వు నన్ను అనుకున్నది అంటే నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడవలసిన పని లేదు. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లు అందంగా ఎటువంటి సమస్య లేకుండా మారిపోతుంది. ఇక నీకు సంతోషం, లక్ష్మీ కటాక్షం, నీ మనసులో లక్ష్మీ ఉంటే కనుక ఆ భారమంతా మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎలా ఉండాలి, ఏం చేయాలనేది కూడా అన్నీ కూడా నేను నీకు చెప్తూనే ఉంటాను. నన్ను తలుచుకుంటూ తీరని కోరిక ఏదైనా సరే ఉంటే ఆ సమస్యకు నేను మంచి తీర్పునిస్తాను. నువ్వు దేనికోసము భయపడవద్దు. ఒకరి దగ్గర చెయ్యి చాపేటటువంటి పరిస్థితి నీకు రానివ్వను. మరి ఎప్పుడూ కూడా నీ జీవితం గందరగోళంగా ఉండకుండా ప్రశాంతంగా ఉండేలాగా నేను నిన్ను అనుగ్రహించబోతున్నాను. నువ్వు నీ కుటుంబం బాగుండడానికి కావలసినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా చేసేసాను. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, సమస్యలు, ఎన్నో బాధలు ఎదుర్కొన్నావు కదూ. వాటిని తలుచుకుని బాధపడవద్దు. ఎందుకంటే ఇకపై నీకు ఎటువంటి కష్టాలు రానే రావు. కనుక నువ్వు కోరినవి నేను నీకు అందిస్తాను. ఈ రోజుతో నీ పాపకర్మలన్నీ కూడా నేను తొలగించి తుడిచిపెట్టుకోబోతున్నాయి. ఇకపై నువ్వు ఏ సమస్య కూడా ఎప్పుడు కూడా అనుభవించవు.
ఏ సమస్యను చూసి నువ్వు కూడా భయపడవు. ఒక్క క్షణం నీ మనసు కుదుట పడుచుకుంది. నీతో పాటు ఉన్న బంగారు వంటి జీవితాన్ని నీకు తప్పకుండా నేను ప్రసాదిస్తాను. అందమైన మంచి జీవితాన్ని నీకు తప్పకుండా ఇస్తాను. అందమైన జీవితాన్ని నీ తొందరపాటు వల్ల పోగొట్టుకోవద్దు. నేను ఎప్పుడు కూడా నిన్ను కాపాడుకుంటూ నీ చెయ్యిని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తాను? ఇప్పటి నుండి నీకు వ్యతిరేకంగా ఏదీ ఉండదు. ఇక నీ ఆలోచన తప్ప ఏంటి నాకు అని అంటున్నావా? మీరు మాత్రం ప్రశ్నించవద్దు. నేను చెప్పింది నిజమే. నీలో ఉన్న ఈ వ్యతిరేకమైన ఆలోచన నిన్ను మనస్తాపానికి గురి చేస్తూ ఉన్నాయి. నమ్మకంతో ఉండు నా పైన. నేను నీకు అన్నీ చూపిస్తాను. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని పొందాలని ఎప్పుడు కూడా తాపత్రయపడుతూ ఉంటాను. అలాగే తీసుకొచ్చి నీ చేతిలో పెడతాను కూడా. అన్నిటినీ మార్చి మార్చి నీకు అండగా ఉండి నువ్వు భయపడాల్సిన పని లేకుండా నేను నిన్ను ధైర్యపరుస్తూ ఎంతో ధైర్యంగా నా బిడ్డలు ఉండాలనేదే, చేయాలనేదే నా కోరిక. నీలో ఉన్న ధైర్యాన్ని బయటకు తీయి. ఆ ధైర్యం ఉంటే ధైర్యాన్ని భయంతో కమ్మివేసి ఉంటుంది. భయాన్ని పారద్రోలి ధైర్యాన్ని బయటపెట్టు. ఒక ధైర్యం ఉంటే చాలు, ఏదైనా సాధించగలమని తెలుసుకో. నేను ఇది చేయగలను అని నువ్వు గట్టిగా నమ్మినప్పుడు అది ఖచ్చితంగా నువ్వు సాధిస్తావు. నీ ప్రతి పనిలో కూడా నీకు సాయం అనేది నాది తప్పకుండా ఉంటుంది. నువ్వు ఒక్కదానివే చేయలేని పనులన్నీ కూడా నేను చెయ్యి వేసి నడిపిస్తాను. నీకు నేను అండగా ఉంటాను, అడుగు ముందుకు వేస్తాను అని గుర్తుపెట్టుకో. నన్ను ఎప్పుడు కూడా నువ్వు మరచిపోవద్దు. నా మాటలు వినడం లేదని మాత్రం అనుకోవద్దు. నా అన్నీ కూడా ఎప్పుడూ నేను గమనిస్తూనే ఉన్నాను. అన్నీ చూసుకుంటానని నువ్వు నమ్ముతావు కదూ. ఈ రోజు నుంచి నా బిడ్డవి నిర్లక్ష్యం చేయకుండా ఉన్నాను. ఏ రోజైనా సరే నువ్వు నన్ను చూడ్డానికి రాలేదేమో, కానీ నేను మాత్రం నా బిడ్డని ఎప్పుడు కూడా చూస్తూనే ఉన్నాను. నువ్వు ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నావో అన్నీ కూడా చూస్తున్నాను. అందుకే ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నావో అన్నీ కూడా నీకు ధైర్యాన్ని, మనోధైర్యాన్ని ఎప్పుడు కూడా నేను ఇస్తూనే ఉన్నాను. కానీ నువ్వు అది గమనించుకోలేకపోతున్నావు. ఇలా ప్రతిరోజు నీకోసం ఒక సందేశం రూపంలో నీ ముందుకు వస్తూనే ఉన్నాను కదా. నా బిడ్డ జీవితం కూడా కోసం తప్పకుండా ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ప్రతిరోజు కూడా నీ ముందుకు పంపుతున్నాను. అది చివరి ద్వారా అయినా సరే అది నిన్ను చేరుతుంది. కాస్త ఓపికతో ఉండు. నువ్వు అన్నీ గమనిస్తూ ఉండు. ఎవరు చెప్పినా వినకు, అంటే చెడు మాటలు వినకూడదు. వెంటనే దురుసుగా కూడా ఆ పనిని చేయవద్దు. ఎవరు చెప్పిన మాటలు అయితే నీ జీవితాన్ని బాగుపడేలా చేస్తాయో అలాంటి సందేశాలు ఎప్పుడూ కూడా నీకు మనోధైర్యాన్ని నింపేందుకే ప్రయత్నిస్తాయి. జీవితంలో అనేక రకాలైనటువంటి పొరపాట్లకు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు నీకు పడ్డవటం వల్ల ఇకపై నీకు అటువంటి మానసిక క్షోభ లేకుండా మొత్తం అన్నీ నాకు విడిచిపెట్టి నేను చూసుకుంటాననే నమ్మకంతో ఉండు. ఈ ప్రపంచంలో ప్రతి మనిషితో కూడా నీకు అవసరం వస్తుంది. అందుకే కనిపించిన వారిని నవ్వుతూ పలకరించు. నీకు వీలైనంత సహాయం అయితే చేస్తూ ఉండు. అది ఒక్క రూపాయి అయినా సరే తప్పకుండా నీకు చేస్తూ ఉంటే అదే నీకు 100 రెట్లు తిరిగి నీ వరకు వస్తుంది. సంతోషంగా ఉండు, ఎప్పుడూ కూడా బాధపడవద్దు. నేను చెప్పబోయేది ప్రతిదీ కూడా నీ మంచి కోసమే అని తెలుసుకో. అన్నీ కూడా నీ కోసమే నేను చేస్తూ ఉంటాను, నీ మంచి కోరి చేస్తూ ఉంటాను, అన్నీ కూడా ప్రసాదిస్తాను. ఎందుకో తెలుసా? ఏది కూడా కష్టంతో ఎవరైనా సరే మన ముందుకు వచ్చారా వారిని ఆదుకోవాలి తప్ప అవమానించకూడదు. తప్పకుండా నీకు అన్నీ మంచి జరిగేలాగా నేను చేస్తానని చెప్తూ ఉన్నాను కదా. నీకు ఇన్ని సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులు, దరిద్రం అంతా కూడా తొలగిపోయి నీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయి. ఈరోజు నా దర్శనానికి వచ్చావు. మరి నీకు నా ఆశీర్వాదంతో పాటు నా అనుగ్రహం కూడా నీకు లభిస్తుంది. తల్లి, నువ్వెప్పుడూ కూడా నవ్వుతూ సంతోషంగా ఉంటేనే కదా నేను ఆనందంగా ఉండగలుగుతాను. విజయం నీ సొంతం అయ్యేలాగా నేను చేస్తాను. ఇంతవరకు కూడా ఎప్పుడు కష్టాలను అనుభవించావు, ఇకపోయి అన్ని సంతోషాలే. ఎన్నో సంవత్సరాల నుంచి కష్టాలు సమస్యలు ఎదుర్కొన్నావు, ఇక చాలమ్మా. కొన్ని సమయంలో వీటన్నిటితో పాటు నేను పోరాడలేకపోతున్నాను, నా ఒంట్లో ఓపిక లేదు, జరిగేది జరగనివ్వని నిన్ను నువ్వు సమాధానపరుచుకుంటూ ఒక్కొక్కసారి నాకు ఎందుకు ఇన్ని బాధలు అని నన్ను ఎందుకు పుట్టించావని విసిగిపోయి కృంగిపోయి నన్ను అడుగుతూ ఉన్నావు. నేను సమాధాయిస్తూనే ఉన్నాను. నీ కంట నుంచి కన్నీరు ఆపడం నువ్వు చెప్పుకోలేకపోతున్నావు కదమ్మా. ఏంటి ఈ జీవితం, ఎందుకు నేను పుట్టాను, నా జీవితం మీద నాకే విరక్తి చెంది కన్నీరు కారుస్తున్నాను, నా భవిష్యత్తు గురించి ఏం జరుగుతుందో నాకే అర్థం కావడం లేదు. నేను ఎవరినైతే ప్రేమిస్తున్నానో, ఎవరినైతే ఇష్టపడుతున్నానో, ఎవరినైతే కావాలని అనుకుంటున్నానో వారే దేనికి పనికిరానని, నాలో సామర్థ్యం లేదని, సంపాదించి నా దగ్గర డబ్బులు లేవని అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. నా అనుకున్న వారు కూడా నన్ను దూరం చేసేశారు. ఆఖరికి నా కుటుంబ సభ్యులు కూడా నన్ను దూరం పెట్టారు. ఎందుకు ఈ జీవితం అని ఎంతో బాధపడుతూ అడుగుతున్నావు నన్ను. ఇక నుంచి నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు నీ బలాన్ని పెంచుకో. ఇంకొన్నిసార్లు మనసుకు లొంగిపోవడం తప్ప ఇంకా ఏమీ కాదు. నువ్వు పోరాడే సమస్య అలాంటిది. మరి నన్ను నమ్ము, ధైర్యాన్ని కోల్పోవద్దు. నీకు తోడుగా ఉన్నాను కదా. మరి నీకు మరి నేను చెప్తూనే ఉన్నాను. నువ్వు కృంగిపోకుండా ఉండడానికి ధైర్యాన్ని ఇస్తున్నాను. నువ్వు కన్నీరు కార్చి ఏడ్చినప్పుడు నీ మనసులో ఉన్న బాధ కొంతైనా తగ్గుతుందని నువ్వు ఊరుకుంటున్నావు. మనసులో భారం అంతా తగ్గిపోతుందని నీకు తెలుసు.
కన్నీరు కార్చి నీ భారం తెంచుకోవడంలో ఏమాత్రం కూడా తప్పు లేదు. కానీ నువ్వు చేస్తున్న తప్పేంటో తెలుసా? నీ బాధ తీరేదాకా కన్నీరు కార్చి మళ్ళీ నువ్వు కొత్త మనుషుల్లాగా లేచి తిరగాలనే దాన్ని నా బాధ అంతా. అంతేకాని తలుచుకుని కాలాన్ని వృధా చేసుకోవాలనుకుంటున్నావు, నీ జీవితాన్ని కష్టపెట్టుకుంటున్నావు, నీ ఆవేదన నీకు కావలసిన తీర్పు అని అనుకుంటున్నావు కదూ. అది కానే కాదు. పరిస్థితులు నీకు తీర్పునివ్వవు, బాధ పెడుతూనే ఉంటాయి. నువ్వు దాని గురించి ఎప్పుడు ఆలోచించకుండా తప్పితే నీ కష్టాన్ని తీర్చదు కదా అది. మరి నువ్వు ఏం పోగొట్టుకున్నావు? నీవు దేని గురించి, నువ్వు ఏమై గురించి ఆలోచిస్తున్నావో కోరుకుంటున్నావో దాన్ని నా ముందు ప్రార్థనగా పెట్టు. ఆ ప్రార్థన వెంట పరిగెత్తుతున్నావు, అదే నీ కారణమవుతుంది. ఏదైనా నా ముందు ఉంచావా అది నీ సమస్య కాదు. సమస్య నేను పూర్తి చేసి నీ సమస్యను పరిష్కరిస్తాను. అది నా బాధ్యత కూడా. నేనే చూసుకుంటానంటున్నాను కదా, నేనే చెప్తున్నాను కదా. రావాల్సిన సమయానికి అది నీ దగ్గరకు వచ్చే తీరుతుంది. నీకు కావలసిన తప్పకుండా చేరుతుంది. దిగులు పడవద్దు. నాకెందుకు, నాకు అంతా మంచిగా చేస్తానని నువ్వు నమ్ము. ప్రార్థనలు నెరవేరడం ఆలస్యమవుతుంది. నీ మంచి కోసమేనని నమ్ము. నా చేతుల నుంచి నీ ఆశీర్వాదం పొందు. నువ్వు సంతోషంగా జీవిస్తావు. నీ జీవితంలో మంచి రోజులు వస్తూనే ఉంటాయి. ఉప్పెనలాగా ఎదుగుతావు. కన్నీరు వస్తుందా? వస్తుందన్నా సరే బాధపడవద్దు. జీవితంలో ఉప్పెన తుఫాను వచ్చినా కూడా ఆనవాళ్లు లేకుండా పోతాయి కదా. సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. ఆనందం, సంతోషం, విజయం అన్నీ కూడా నీ జీవితంలోకి వచ్చే తీరుతాయి. ఇది నా ప్రతిజ్ఞ, సత్యవాక్కు అని గుర్తుపెట్టుకో. నమ్ము. ఓపిక పట్టి శ్రద్ధతో నీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకో. మారిపోతుంది. ఇక నీ జీవితంలో దిగులు వదిలేస్తే, ఇక ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటే నువ్వు దేనికి కూడా అసలు భయపడాల్సిన పని లేదు. ఇక నీ జీవితంలో అన్నీ కూడా ముఖంలో చిన్నవి అన్నీ కూడా సంతోషం అనేది వస్తుంది. నీకోసం మంచి శుభవార్త వచ్చాను. కాదని అనుకుంటున్నావు కదూ. నీకైనా మంచి కాలం వచ్చిందని అనుకుంటున్నావు కదా. నేను కోరిందల్లా ఇస్తాను. మరి ఈ ఒక్క కోరిక ఎందుకు తీరడం లేదు అని ఎన్నోసార్లు అడుగుతున్నావు కదూ. ప్రతిరోజు కూడా మమ్మల్ని అడుగుతూనే ఉన్నావు. నువ్వు నన్ను అడుగుతున్నావు. అయినా కూడా అమ్మా, నువ్వు ప్రతి కోరిక అంటే నువ్వు ఒక్కటి ఇచ్చాను, నువ్వు ఒక్కటి కోరింది ఒకటి ఆలస్యమవుతుంది. నువ్వు అడిగిన వెంటనే ఇచ్చేస్తానని అనుకో. అది నీకు మంచి అవుతుందో చెడు అవుతుందో ఏం తెలుస్తుంది చెప్పు. ఆలస్యం అయ్యే కొద్దీ నీకు మంచి జరుగుతుందో, అది ఏది ఇస్తే ఏం లాభం పొందుతావో నాకు కదా తెలుస్తుంది. కనుకనే ఆలస్యమైందని అర్థం చేసుకో, ఆందోళన చెందవద్దు. ఆలస్యమైనా సరే నీకు కావలసింది తప్పకుండా నీ చేతికి నీకు మంచి జరిగేది మాత్రమే నేను ఇస్తాను. నీకు ఎప్పుడు కూడా అబద్ధం చెప్పను. నన్ను నమ్మిన వారిని ఎప్పుడు కూడా మోసం చేయను కదా. నీకు అన్ని రకాలుగా కూడా సమకూరుస్తాను. కానీ నా యొక్క కోరికను, నా యొక్క కోరిక గురించి నువ్వు ఆందోళన పడిపోయి ఎంతగానో దిగులు పడిపోతూ ఉన్నావు.
నేను నీకు ఒకటి చెప్తాను విను తల్లి. ఆందోళన పడుతున్నావు, దిగులు పడవద్దు. నీకు వచ్చిన సమస్యకు కష్టానికి అస్సలు ఆపవద్దు. నువ్వు చేయవలసిన పని అల్లా ఒకటే, నా నామస్మరణ ఎప్పుడు కూడా చేస్తూ ఉండు. ప్రతి క్షణం కూడా మనసులో తలుచుకో. నీ కోరిక అనేది క్షణాల్లో నీ ముందు ఉంచుతాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఉండు. నీ కోరిక తప్పక తీరే సమయం అనేది వచ్చేసింది. 14 ఏళ్ల సంవత్సరం నుంచి అంటే నువ్వు పడుతున్న దరిద్రం నీకు ఏదైతే ఉందో కూడా అది మంచి రోజులు తప్పకుండా వచ్చేస్తున్నాయి. ఇక నువ్వు దిగులు పడవద్దు. మంచి సమయం వచ్చింది కనుకనే నువ్వు కోరుకున్నది ప్రతిదీ అంటే అన్నీ కూడా నీకు తప్పకుండా ఇస్తాను. ఆలస్యమైనా సరే నీకు మంచి అంటే మంచి మాత్రమే నేను ఇస్తాను. నీకు ఎప్పుడు కూడా అబద్ధం చెప్తానా? నన్ను నమ్మిన వారిని ఎప్పుడైనా మోసం చేస్తానా? నువ్వే చెప్పు. చెయ్యవు కదా అని రకాలుగా మంచి చేయడానికే సమకూర్చాను. కానీ నీ యొక్క కోరిక గురించి మాత్రం నేను ఎప్పుడు కూడా దిగులు పడిపోతూ ఉంటాను. ఒకటి చెప్పనా, వింటావా? నువ్వు ఆందోళన పడవద్దు, దిగులు పడవద్దు. వచ్చిన సమస్యలన్నీ కష్టాలని అసలు నువ్వు అది సమస్యగా కూడా తీసుకోవద్దు. ధైర్యంగా పరిష్కారం చెయ్యి. ఆ సమస్య నీ గురించి, నీ వెనుక నేనున్నానని, నీ జీవితం సంతోషమయంగా మారేలా చేస్తాను అని నీకు నేను వాగ్దానం చేస్తాను. నీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇన్నాళ్ళు నువ్వు భరించలేనటువంటి దిగులు, కష్టము తప్పకుండా దిగులు మొత్తం పోయి ఇక నుంచి మంచి రోజులు వచ్చేలాగా నేను చేస్తాను. ఇక నుంచి నీకు మంచి సమయం వచ్చింది కనుకనే ఇప్పుడు ఈ సందేశం నీ కంటపడిందని అర్థం చేసుకో. ఎన్నాళ్ళు ఆలస్యమైంది నీ మనసులో బాధపడకుండా ఇప్పుడు వచ్చే అవకాశాలను వదులుకోకుండా సంతోషంగా ఉండు. ఇక నీ జీవితంలో తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. ఎప్పుడు కూడా శ్రద్ధతో ఉండు. ఎంత సంపాదన జీవితంలోకి వచ్చినా సరే ఓర్పుతో ఉండి చూడు. అప్పుడే నీకు జీవితం మరింత ఆనందమయంగా మారిపోతుంది. ఎప్పుడు కూడా సంతోషంగా నీ జీవితం అనేది ఉంటుంది. నేను చెప్పేది ఒక్కసారి విను. నిన్ను ఏడిపించే వాళ్ళ గురించి ఆట కట్టిస్తాను. నువ్వు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటావు కదూ, నాకు తెలుసమ్మా, నువ్వు ఎంత అనుకూలంగా ఉన్నావని నాకు తెలుసు. ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరి జోలికి వెళ్లకుండా నీ జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు. కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను చుట్టుముట్టి నీ జీవితం గురించి ముఖ్యంగా వేడుక చూస్తున్నారు. చూసే దానితో ఆపకుండా హేళన చేస్తూ కూడా ఉన్నారు కదూ. వారిని నేను వదులుతానా? నేను ఎప్పుడూ కూడా వారి పైన ఒక కన్నేసి ఉంచాను. వారికి ఎప్పుడు కూడా బుద్ధి చెప్దామా అని ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి. దానితో పాటు వారి హేళన చేసేవారిని నేను ఒక దెబ్బ కొట్టినా కూడా ఓర్చుకుంటావు, కానీ మాటలతోనే మాటలు తూటాల్లాగా పొడుస్తూ ఉన్నారు. నిన్ను చితక్కొట్టి ఆయుధంగా వాళ్ళ నాలికని నిప్పులలాగా మాట్లాడే మాటలు, ఆ వేడి తట్టుకోలేక కాలిపోతున్నావు కదమ్మా. ధైర్యంగా ఉన్నా సరే కొన్నిసార్లు కన్నీరు అనేది కారుస్తూ బాధపడుతున్నావు బిడ్డ. నాకు తెలియదా నీ వెనుక బాధ?
నేనెప్పుడు నిన్ను గమనించలేదని నువ్వు అనుకుంటున్నావా? తల్లి, నీ బాధ నేను చూస్తూ ఊరుకుంటున్నానని కూడా అనుకుంటున్నావు. నేనెందుకమ్మా నీ బాధను చూస్తూ ఊరుకుంటాను? బిడ్డ, నీ బాబా అలాగా చూస్తా ఊరుకుంటాడా? నీ దుర్గమ్మ నిన్ను వదిలేస్తుందా? నిన్ను నీ ప్రేమని చిన్నచూపు చూసిన వారిని, నీ జీవితాన్ని విమర్శిస్తూ ఉంటే నువ్వు పడే వేదన వల్ల నీ శక్తిని అప్పుడు నీ కోపం కన్నీటి రూపంలో బయటకు వస్తుందే కానీ ఇతరులు ఏమీ అనరు. మనసారా కోపం అనేది తెచ్చుకోవద్దు. నీ గురించి నువ్వు తలచుకుంటూ దిగులు ఉండొద్దు. వాళ్ళ మాటలు పట్టించుకొని నీ బాధను వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పవలసిన అవసరం కూడా లేదు. నీ కన్నీటికి కారణమైన ప్రతి ఒక్కరిని గుణపాఠాన్ని నేను తప్పకుండా చెప్తానుగా. వాళ్ళకైన గుణపాఠం వల్ల వాళ్ళు తెలుసుకునేలాగా చేస్తానుగా. జీవితం యొక్క అర్థం, ముఖ్యంగా వాళ్ళ జీవితం యొక్క అర్థం ఏంటో తెలుసా? చేసే వాళ్ళకి జీవితం తప్పకుండా రుచి చూపిస్తాను. మాట్లాడిన మాటలు ఎప్పుడు కూడా నువ్వు వారి దగ్గర వదిలిన మాటలకు వాళ్ళు అర్థమయ్యేలాగా నేను సమాధానం ఇస్తాను. వాళ్ళకు చేసే పనుల గురించి నా దగ్గర ఎప్పుడు కూడా నువ్వు అప్పచెప్పు, ఆలోచించాల్సిన అవసరమే లేదు. మునిగిపోయిన కాలం అంతేనమ్మా, అంతే కాలాన్ని మళ్ళా తిరిగి తెచ్చుకోలేము కదా. అలాగే జరిగిపోయిన కాలం నీకు నేర్పిన గుణపాఠాలను కూడా గుర్తు తెచ్చుకో. మిగతావన్నీ కూడా విసిరిపారేయి. నాకు చెడు చేసిన వాళ్ళకి దండన వేస్తాను, విధిస్తానని అడుగుతున్నావు. మరి తప్పకుండా వారికి సరైన శిక్ష నేను వేస్తాను. నువ్వు 1000 రెట్లు వాళ్లకు బాధను అనుభవించేలాగా చేస్తాను. నువ్వు ఎవరివి? నీ బిడ్డ, నా బిడ్డవి. దెబ్బ కొట్టిన వాళ్ళని ఖచ్చితంగా అనుభవించి తీరాలి. ఎవరైతే వారి మంచి వారిని మాటలతోటి దూషణ చేస్తారో వారు తప్పకుండా అనుభవించి తీరుతారు. మరి నువ్వు తెలుసుకున్నావు కదా, ఇంతకంటే ఏం కావాలి చెప్పు. నా గురించి తెలియని వారు పాపం మోస్తున్నారు. నువ్వు ఏమాత్రం కూడా బాధపడవద్దు. వాళ్ళ ఆటలు నేను కట్టిస్తానుగా. చేసిన తప్పు తెలుసుకునే కాలం తప్పకుండా వారికి వస్తుంది. వారు దండన అనుభవించి తీరుతారు. ఆ కాలం అతి కొద్ది కొద్ది రోజుల్లోనే ఉంది. నిన్ను నీ కళ్ళారా నువ్వే చూస్తావు కదా. నిన్ను తొక్కే వాళ్ళ గురించి, నువ్వు మభ్యపెట్టే వారి గురించి నువ్వు ఎప్పుడు కూడా అసలు బాధపడవద్దు. వారి జోలికి కూడా వెళ్ళవద్దు. అయ్యో ఇంకా తెలియక పాపకర్మలు చేస్తున్నానని జాలిపడు. వారి కర్మలు వారు అనుభవిస్తున్నారనే భావన తప్పకుండా వాళ్ళని చూసి జాలిపడు. రాసి పెట్టి ఉంచాను నీకోసం. సంతోషకరమైన జీవితాన్ని నువ్వు ఆరంభించు. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. నిన్ను ఎల్లవేళలా కూడా నేను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉంటున్నాను. నీకు తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? నేనుండగా జీవించే జీవితానికి అర్థం ఉండాలి కదా. అందరూ కూడా నిన్ను గొప్పగా ఉండాలని అనుకోవాలి. నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళే తిరిగి రావాలి కదా. అన్నీ కూడా త్వరలో నెరవేరుతాయి. ఒక్క రోజులో హఠాత్తుగా మంచి శుభవార్త వింటావు అంటే నీ తలుపు తడుతుంది అన్నమాట. మరి చెప్తున్నాను, ఎన్నోసార్లు నిన్ను కిందకి తొక్కాలని ఎంతోమంది చూశారు కదా. అవమానించాలని కూడా చూశారు, నిన్ను దెబ్బ కొట్టాలని కూడా చూశారు కదా.
అదేమీ జరగలేదు. ఎందుకంటే నువ్వు చేసే పుణ్య ఫలితం వల్ల, మంచి పనుల వల్ల అవే నిన్ను ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే కాపాడింది. నేను నీతో ఉన్నానని తెలిసి కూడా అందరూ కూడా నీకు చెడు తలపెట్టాలని చూస్తారు. నీకు నా రక్షణ కవచంలో ఉంటే నిన్నెవరు తాకగలరో చెప్పు. నిన్ను తాకనిస్తానా మరి? సరే, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు అని అనుమానంతో అడుగుతున్నావు కదూ, ఆలోచిస్తున్నావు కదూ. నీ చుట్టూ ఉన్న వాళ్లే మంచి వాళ్ళలో చెడ్డవాళ్లకు చోటు ఇచ్చావు. మంచి వాళ్ళు ఎవరో సరిచేసి వాళ్ళు ఎవరనేది తెలుసుకోలేకపోతున్నావు. దీనితో పట్టుదల ఉండాలి. నమ్మకం లేకుండా, పట్టుదల అనేది లేకుండా ఉన్నావు కదా. ముందు ముందు మార్చుకోవడానికి ప్రయత్నించు. ఇక జరగబోయేదాన్ని చూసి చాలా తప్పకుండా నువ్వు ఆశ్చర్యపోతావు. నీ రహస్యం ఎవరో కనిపెట్టు. వారు నీ ఇబ్బందులు బంధువుల రూపంలో ఉండవచ్చు, ఎవరైనా స్నేహితుల రూపంలో అయినా ఉండొచ్చు, ఇరుగు పొరుగు వారి రూపంలో ఉండవచ్చు. ఎవరి రూపంలో ఉన్నా సరే నీ తెలివి అనేది తెలుసుకుని నీ సామర్థ్యంతో వారిని కనిపెట్టి వారికి దూరంగా ఉండడానికైతే తప్పకుండా ప్రయత్నం చేయి. అప్పుడే నీకు ఉన్నటువంటి సగం కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఆ రహస్య శత్రువు ఉన్నందువల్లనే ఎన్ని ఇబ్బందులు నీకు వస్తున్నాయి. లేకపోతే నీ జీవితం ఎప్పుడు కూడా ఆనందంగా హ్యాపీగా సాగుతుంది. ఇప్పుడు నీ జీవితం ఇబ్బందుల్లో కష్టాల్లో ఉండడానికి కర్మ ఫలితం సగమైతే నీకు ఉన్నటువంటి ఆ రహస్య శత్రువులు సగం కారణం. కనుకనే ఆశ అంటే ఆశ యొక్క రహస్య శత్రువు ఎవరో గమనించు. నీ చుట్టూ ఉన్న వారిలో ఉన్నారు అంటే కనిపెట్టిన వారు ఎవరో దూరంగా ఉంచు. ఎప్పుడు కూడా నీ మంచి కోరుకుంటున్నారు వాళ్ళు అన్నట్టుగా నటిస్తూ ఉన్నారు. మంచి నిన్ను మరింత ఇష్టంలో ముంచడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటి వారికి దూరంగా ఉండు. ఇకపై ఎప్పుడు కూడా నువ్వు సంతోషకరమైన శుభకరమైన జీవితాన్ని అనుభవిస్తావని నీ నుండి కోరుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్నారు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే నాకు అందించండి. మరలా మరొక చక్కని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు అందరిపైన మనస్ఫూర్తిగా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.